కారం రంగు రుచితో ఉంటుంది.
aachi మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇటీవల కురిసిన భారీ వర్షాలకు నెల్లూరు జిల్లా అతలాకుతలమైంది. జిల్లా వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో రైతులు తీవ్ర స్థాయిలో నష్టపోయారంటూ ప్రాథమిక సమాచారం. ప్రస్తుతం వర్షాలు ఆగిన నేపథ్యంలో పంట నష్టం ఎంత మేర సంభవించింది, ఎన్ని ఎకరాల్లో పంట మునిగిపోయిందన్న లెక్కలు వేసేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. అయితే పొలాల్లో నిలబడిపోయిన నీరు తొలగిపోతే కానీ పూర్తి స్థాయిలో నష్టంపై ఒక అంచనాకు వచ్చే అవకాశం లేదు. అయితే నెల్లూరు జిల్లాలో వర్షాల అనంతరం పరిస్థితి ఏంటి, ఏ మేర నష్టం సంభవించింది అనే అంశాలపై మా Nellore correspondent Joseph ground report.
ప్రకృతి విపత్తులు సంభవించినా, విపరీతమైన కరువులు వచ్చినా, లేదా అనుకోని వర్షాలు వరదలు వచ్చినా సరే వీటన్నింటినీ సామాన్య జనం మిగతా ఎవరైనా తట్టుకొని నిలబడతారేమో కానీ ఒక వర్గం మాత్రం తీవ్రంగా నష్టపోతుంటుంది. అదే కర్షక వర్గం, రైతులు. వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే, పంట వేసేటప్పుడు బాగానే ఉంటుంది, తీరా ఏదైతే పంట చేతికి వస్తుంది అనుకునే సమయానికి అనుకోని వరదలు వర్షాల వల్ల రైతులు ఎప్పుడు కూడా నష్టపోతూనే ఉంటారు. ఎందుకంటే ఇది ప్రకృతి విపత్తు, దీన్ని ఎవరూ ఆపలేం, ప్రకృతికి ఎవరు కూడా ఎదురు నిలబడలేని పరిస్థితి ఉంటుంది. సో ఈ నేపథ్యంలోనే నిన్న మొన్నటి వరకు నెల్లూరు జిల్లాలో కురిసినటువంటి భారీ వర్షాల వల్ల ఈ తుఫానుకు ఫెంగల్ తుఫాన్ అని కూడా నామకరణం చేశారు ఐఎండి అధికారులు. సో ఈ ఫెంగల్ తుఫాన్ ఎఫెక్ట్కి నెల్లూరు జిల్లా బాగా నష్టపోయింది, అతలాకుతలమైంది కర్షక లోకమంతా కూడా. అయితే చాలా ప్రాంతాల్లో పంట నీట మునిగిపోయింది, ఇంకా కూడా అంచనాలు దొరకని పరిస్థితి. అంటే ఎంత మేర పంట నష్టపోయారు, ఎన్ని ఎకరాల్లో నీళ్లు నిలబడిపోయాయి, ఇవన్నీ కూడా మనకు తెలియాల్సి ఉంది. ఈరోజే వర్షాలు కాస్తంత తెరపనిచ్చాయి. నిన్న మొన్నటి వరకు విపరీతమైన వర్షాలు, కనీసం కొద్దిసేపు కూడా గ్యాప్ లేకుండా కురుస్తున్నటువంటి వర్షాల వలన ఎవరు కూడా బయటకు వచ్చి అంచనా వెయ్యలేని పరిస్థితి. సో ఈరోజు కాస్తంత వర్షాలు శాంతించాయి. తీరం దాటిన తుఫాన్ నేపథ్యంలో, తుఫాన్ కూడా తీరం దాటేసిన వార్తల నేపథ్యంలో ప్రస్తుతానికైతే మాత్రం నెల్లూరు జిల్లాలో అంటే వర్షం ముప్పు పూర్తిగా తొలగకపోయినా ఈ ఉదయం నుంచి వర్షాలు ఎక్కడా కూడా కురవట్లేదు. దీంతో సామాన్య ప్రజలు, రైతులు కాస్తంత ఊపిరి పీల్చుకుంటున్నారు. అయితే నెల్లూరు జిల్లాకు సంబంధించి ప్రత్యేకంగా నెల్లూరు జిల్లాకు పేరుంది, వరి పంట ఎక్కువగా పండిస్తుంటారు. దేశంలోనే ఎక్కువగా వరి పంట నెల్లూరులో పండుతుంది. దానికి తోడు కొన్ని ప్రత్యేకించి నెల్లూరు మసూరాలు, జీలకర్ర మసూరాలు, సన్నబియ్యం ఇవన్నీ కూడా నెల్లూరు ప్రసిద్ధిగాంచింది. ఈ పంటలను ఎగుమతి చేయడంలో, ఈ పంటలు పండించడంలో ఇదంతా కూడా నెల్లూరు ప్రసిద్ధి చెందింది. అయితే నెల్లూరులోని కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా కొత్త వంగడాలను సృష్టించి అవి రైతులకు అందిస్తూ ప్రయోగాత్మకంగా ప్రయోగాలు కూడా చేస్తుంటారు కేవీకే శాస్త్రవేత్తలు. ఇక అసలు విషయానికి వస్తే ఈ 2 రోజుల పాటు భారీగా వర్షాలు కురిశాయి. మొత్తం పంటంతా కూడా నీట మునిగిపోయింది. మీరు చూడొచ్చు ఎంత దారుణంగా ఉందో పరిస్థితి అని చెప్పేసి. సో రైతులు లబోదిబోమంటున్నారు. అప్పో సప్పో చేసుకొని పంటలు వేసుకుంటే తీరా అవి చేతికి అందుతున్న సమయానికి ఈ విధంగా నష్టం జరిగిందని చెప్పి రైతులు వాపోతున్నారు. ఒకసారి మనం కొంచెం కొద్దిగా ముందు గమనించినట్లయితే నారు వేయడానికి మొలకలన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి.
మొలకలు వేద్దాం అనుకునే సమయానికి, నాటుదాం అనుకునే సమయానికి మొత్తం అంతా కూడా 2 రోజుల పాటు వర్షాలు. ఇప్పుడు చూస్తున్నాం, మనం చూస్తుంటే ఏదో గుంటల్లో నీళ్ళు నిలబడిపోతే గడ్డి మొలిచినట్టు అనిపిస్తుంది, కానీ ఇవన్నీ కూడా వరి పొలాలు. సో ఈ పొలాల్లో వెళ్తున్నప్పుడు మనకు ఒక చక్కని ఆహ్లాదకరమైన వాతావరణం మనకు కనిపిస్తుంటుంది. అలాంటిది ఈరోజు మొత్తం పొలాలంతా ఎటు చూసినా కనుచూపు మేర నీరే కనిపిస్తుంది. ఈ నీరు వెళ్ళిపోతే కానీ పూర్తి స్థాయిలో నష్టం ఎంత ఉంటుంది, ఎలా ఉంది పరిస్థితి అనేది తెలియాల్సిన అవసరం ఉంది. సో ఏది ఏమైనప్పటికీ రైతులు ఈసారి ప్రతిసారి ఎప్పుడు వర్షాలు వరదలు వచ్చినా లేదా ఏదైనా కరువు ఇంకేదైనా సంభవించినప్పుడు కూడా ప్రధానంగా రైతులు బాగా నష్టపోతుంటారు. అసలే అంతంత మాత్రం జీవనం, దానికి తోడు ఇలాంటి అనుకోని ప్రకృతి విపత్తుల వల్ల వాళ్ళు ఇంకాస్త కూడా నష్టపోతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే ఈ ఫెంగల్ తుఫాను ఎఫెక్ట్ నెల్లూరు పైన బాగానే ఉంది. నెల్లూరు, తిరుపతి జిల్లాలకు రెడ్ అలర్ట్ కూడా ప్రకటించారు. రాత్రి నుంచి వర్షం తగ్గడంతో నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా కాస్త ఊపిరి పీల్చుకుంటున్నారు. కానీ రైతులైతే మాత్రం కోలుకోలేని దెబ్బ తగిలింది. అయితే ఎలా ఉంది పరిస్థితి ఏంటి అనేది మనకి ఇంకా తెలియాల్సింది పూర్తి స్థాయిలో. అయితే దీనికి సంబంధించి మనం వ్యవసాయ శాఖ అధికారులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి ఏమంటున్నారు, పంట ఎంత స్థాయిలో నష్టం ఉంది, ఇవన్నీ కూడా వారిని తెలుసుకుందాం. రైట్, నెల్లూరు జిల్లాపై ఫెంగల్ తుఫాన్ ఎలాంటి ప్రభావాన్ని చూపించిందో గత 2 రోజులుగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఈ రోజు కాస్త అంత తెరపనిచ్చింది. సామాన్య నుంచి పెద్ద మధ్యతరగతి వరకు అందరూ కూడా ఇబ్బంది పడ్డారు. ప్రత్యేకించి ఈ కాలంలో రైతులు కూడా అనేక ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పి మనకు సమాచారం అందుతుంది. అయితే జిల్లా వ్యాప్తంగా ఎన్ని హెక్టార్లలో రైతులకు పంట నష్టం వాటిల్లింది, ఒకవేళ నష్టం వాటిల్లుంటే ఏ రకాల పంటలు దెబ్బతిన్నాయి, వాళ్ళకి ఎలాంటి ప్రత్యామ్నాయం తీసుకోబోతున్నారో ఆ వ్యవసాయ శాఖ జేడీ గారు మనతో ఉన్నారు. ఆవిడతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, మరి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా మనం చూసాం ఫెంగల్ తుఫాన్ ఎలాంటి ప్రభావాన్ని సృష్టించిందో. సో ఈ పంటల్లో ఎంతవరకు నష్టం జరుగుతుందని మీ వరకు అంచనా ఉంది సమాచారం?
ప్రస్తుతానికి 516 హెక్టార్లలో పంట నష్టం జరిగినట్టుగా మనకి ప్రిలిమినరీ రిపోర్ట్ వచ్చిందండి. దీంట్లో ఒక 200 హెక్టార్ల దాకా నారుమళ్ళు, 390 హెక్టార్లు నాటిన వరి, అంటే అంతా నీళ్లల్లో మునిగిపోయి ఉంది. అదేవిధంగా ఒక 50 హెక్టార్లలో వేరుశనగ, మినుము మరియు ఇతర పంటలు ఉన్నాయి. కానీ వీటి నష్టం అనేది మనం ఇప్పుడే చెప్పలేము. ఎందుకంటే నీళ్లు తీసేశాక ఎంతవరకు డ్యామేజ్ అయిందనేది చూసుకొని దాని తర్వాత నష్ట అంచనాలను మేము తయారు చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఇప్పుడు మన శాస్త్రవేత్తలు, మన నెల్లూరు కేవీకే తర్వాత ఏఆర్ఎస్ శాస్త్రవేత్తలు పొలాల్లో పర్యటిస్తూ ఉన్నారు. కందుకూరులో కూడా ఇప్పుడు మనకు మినుము పంటల మీద కూడా శాస్త్రవేత్తలు పరిశీలిస్తున్నారు. వెంటనే రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మనం ఈరోజు తెలియజేస్తాము. ఇంకా నష్టము కానీ వాటిల్లినట్టయితే మనము అంచనాలు వేసి ప్రభుత్వానికి అందజేస్తాము.
సో ప్రస్తుతం మీకు అందిన సమాచారం మేరకు కేవలం 515 హెక్టార్లు మాత్రం పంట నష్టం వాటిల్లింది. సో ఎలాంటి పంటలు ఉన్నాయని మీరు అనుకుంటున్నారు సుమారుగా?
మనకంతా దాదాపు లక్షల ఎకరాల్లో నారుమడిలో ఉన్నాయండి. అంతా 1 లక్ష ఎకరాల దాకా మనకి నాట్లు జరిగింది. ఆ దాంట్లో కూడా ఒక 390 హెక్టార్లలో మునకలో ఉంది, అంటే నీళ్లల్లో మునిగిపోయి ఉంది పంట. మిగతాదంతా నారుమడి దశలో ఉంది. ఒక 10,000 లోపలే మిగతా మినుము ఇట్లాంటి పంటలన్నీ ఉన్నాయి. వాటిల్లో కూడా కొంచెము లోతట్టు ప్రాంతాల్లో పంట కొంచెం మునిగి ఉంది. నీళ్లు తీసేసినట్టయితే నష్టము తక్కువే ఉంటుంది. కానీ మనము కొన్ని ప్రిలిమినరీ జాగ్రత్తలు, అంటే మన ఫంగిసైడ్ స్ప్రే చేసుకోవటము, ఇప్పుడు ఏదన్నా పురుగు కానీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి పెస్టిసైడ్ స్ప్రే చేసుకోవటము, ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకొని పంటని వెంటనే కాపాడుకోవచ్చు.
సో మనకు పూర్తి సమాచారం అంటే ఎంత నష్టం వాటిల్లింది, ఎన్ని కోట్లలో ఉండొచ్చు, ఎన్ని హెక్టార్లు, ఎంత కూడా పూర్తి సమాచారం రావడానికి ఇంకెంత సమయం పట్టొచ్చు అనుకుంటున్నారు?
ఒక 2-3 రోజులు పట్టిద్దండి. ఈ నీళ్లు తీసేసి మనకి నష్టం ఎంత అయింది అనేది ఒక 2-3 డేస్లో మేము వెంటనే ఇచ్చేస్తాం ఫైనల్గా.
Thank you.
Okay, thank you.
2-3 రోజుల్లో మనకు పూర్తి స్థాయిలో సమాచారం వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే దాదాపు ఒక 1515 హెక్టార్లలో నష్టం వాటిల్లిందన్న సమాచారం అందుతుంది. చూడాలి, ఏదైతే పొలాల్లో నీళ్లు నిలబడిపోయినాయో నీళ్లు మొత్తం బయటికి వెళ్ళిన తర్వాత కానీ మనకు సమగ్ర నివేదిక వచ్చే అవకాశం ఉంది. దానికి ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది, ప్రిలిమినరీ చర్యలు ఏం తీసుకోవాలి, ఇవన్నీ కూడా రైతులకు వివరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఏది ఏమైనప్పటికీ ఇలాంటి తుఫాన్ నెల్లూరు జిల్లా పట్ల తీవ్ర ప్రభావం చూపించడం ఎవరు కూడా కాదలేని విషయం. ప్రకృతి విపత్తుల పట్ల ఎవరు కూడా దానికి అతీతులు కారు. సో తగిన జాగ్రత్తలు తీసుకుంటే ప్రాణ, ఆస్తి, అదేవిధంగా పంట నష్టాలు కూడా మనం కాపాడుకునే అవకాశం ఉంటుంది. కెమెరా పర్సన్ వెంకటేష్తో జోసెఫ్, ఆదాన్ టీవీ, నెల్లూరు నుంచి.